ये पकड़ ले, बस वो कहीं
అండి, నా పేరు డాక్టర్ ప్రవీణ్. నేను CAS specialist pediatrician, area hospital Palamaner. ఈ మధ్య మనకి ఈ వింటర్ స్టార్ట్ అయినప్పటి నుంచి రకరకాల వైరల్ ఫీవర్స్ కానీ అండ్ ఇన్ఫెక్షన్లు కానీ ఎస్పెషల్లీ పిల్లలకి ఎక్కువగా వస్తున్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఈవెన్ డెంగ్యూ కూడా ఈ సీజన్లో ఎక్కువగానే ఉంది. గతంతో పోల్చుకుంటే ఈ సీజన్లో ఎస్పెషల్లీ 2-3 నెలల నుంచి విషజ్వరాలు అంటూ ఎక్కువగా ప్రబలుతున్నాయి. ఎస్పెషల్లీ పలమనేర్ సరౌండింగ్ రీజన్స్లో కానీ అండ్ చుట్టుపక్కల కానీ. చాలామంది ఏంటంటే ఎర్లీగా హాస్పిటల్స్కి కరెక్ట్గా రాకుండా పోవడానికి ఏం రీజన్స్ మనకు సరైన ఇది లేదు. కానీ కరెక్ట్గా ఫస్ట్లోనే వైద్యం తీసుకుంటే మనం కరెక్ట్గా వైద్య సేవలు అందించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఫస్ట్ ఫస్టే రాకుండా కొంచెం లేట్ చేయడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫస్ట్లో రావడం వల్ల ఏంటంటే మనము కరెక్ట్ అయిన రక్త పరీక్షలు చేపించవచ్చు, దానికి సంబంధించిన ఏ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలో అవి ఇవ్వచ్చు. కానీ కొన్ని కొన్ని కేసెస్ లేట్గా రావడం వల్ల రీసెంట్గా మనకి కొన్ని కొన్ని ఇన్సిడెన్సెస్ జరుగుతున్నాయి. ఒక 1 వీక్ అసలు 10 డేస్ ఫీవర్స్ వస్తానే వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్ చేసి దగ్గరలో ఉన్న చిన్న చిన్న ఆసుపత్రుల్ని ఆశ్రయించడము, ఆ తర్వాత ఎక్కువ అయిపోయిన తర్వాత మన దగ్గరికి రావడం జరుగుతుంది. అట్లా వాటి వల్ల ఏం జరుగుతుందంటే మనం సరైన ట్రీట్మెంట్ ఫస్ట్లో అందుబాటులో మనం ఉన్నది అందియగలిగితే మనము ప్రాణాలు రక్షించగలుగుతాము, ప్లస్ కరెక్ట్గా దాన్ని అరికట్టవచ్చు. ఎస్పెషల్లీ డెంగ్యూ అనేది వైరల్ ఇన్ఫెక్షన్ మనకి. దీంట్లో మనం ఎర్లీగా హాస్పిటల్స్ అప్రోచ్ అయ్యి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే మనము సరైన ట్రీట్మెంట్ ఇచ్చి మరణాలను అరికట్టచ్చు, ప్లస్ ట్రీట్మెంట్ అవుట్పుట్ కూడా బాగానే ఉంటుంది. కానీ కొందరు వాళ్ళ వాళ్ళ నియర్ బై ఉన్న చిన్న చిన్న హాస్పిటల్స్ కానీ ఆర్ఎంపీలను కానీ ఆశ్రయించి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల, సరైన రక్త పరీక్షలు చేసుకోకపోవడం వల్ల ఫస్ట్లో అది డెంగ్యూవా లేకుంటే ఇంకొక వైరల్ ఫీవరా ఏమి అని తెలుసుకోలేకపోతున్నారు. అది అట్లనే లేట్గా కొనసాగించి ఒక 1 వీక్ 10 డేస్ అయ్యే కల్లా బాగా ముదిరిపోయిన తర్వాత కరెక్ట్ అయిన హాస్పిటల్కి వచ్చి తెలుసుకునే లోపల చాలా సీరియస్ అయిపోయింది. అప్పుడు దానికి తగిన ట్రీట్మెంట్ అందించాలన్నా వైద్యులకు కష్టంగా మారుతుంది. కాబట్టి ఏ జ్వరం కానీ లేకుంటే ఇతర ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో as early as possible correct అయిన డాక్టర్ని ఎంచుకోవడం, మంచి హాస్పిటల్కి వెళ్ళడం. గవర్నమెంట్ ఇప్పుడు అందుబాటులో అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నాయి. కావున ఈవెన్ మన ఏరియా హాస్పిటల్లో కూడా డెంగ్యూకి కానీ, విష జ్వరాలకు కానీ రకరకాలైన టెస్టులు ఏవైతే కావాలో అన్నీ అందుబాటులో ఉన్నాయి. దానికి తగిన ట్రీట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎర్లీగా అప్రోచ్ అయ్యి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ తీసుకుంటే అవుట్పుట్ కరెక్ట్గా ఉంటుంది. అట్లా కాదని చెప్పి ఫస్ట్లో చిన్న చిన్న హాస్పిటల్స్ లేకుంటే ఆర్ఎంపీలను వాళ్ళని కన్సల్ట్ అయ్యి, రోగం ముదిరిన తర్వాత వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ కోరుకోవడం వల్ల తగిన ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతున్నాము. ఏమంటే అప్పటికే అది ఎక్కువ ముదిరిపోయి ఉంటుంది కాబట్టి. ఎస్పెషల్లీ ఈ సీజనల్ వ్యాధులు, ఏ వైరల్ ఫీవర్స్ కానీ లేకుంటే ఏ ఇన్ఫెక్షన్లు కానీ మనకి మెయిన్గా ఫుడ్, వాటర్ వీటితో రావడము, ప్లస్ మస్కిటోస్ ద్వారా, దోమల ద్వారా రావడం అనేది మెయిన్ జరుగుతుంది. మనం ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఏది తీసుకున్నా, డెంగ్యూ కానీ ఇవి మనకు దోమల ద్వారానే వ్యాపిస్తాయి. కాబట్టి దోమల్ని నివారించడము ప్లస్ వాటిని నుంచి కొంచెం దూరంగా ఉండడము, తగిన మనము ఇది తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. చలికాలం కాబట్టి ఈవెన్ వాటర్ యూజ్ చేసే ఇది కూడా కాంచిన వాటర్ యూజ్ చేయడము, ఫుడ్ ఏదైతే ఉందో అది ఫ్రెష్గా ప్రిపేర్ చేసి అది తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని రోగాలను మనం అరికట్టవచ్చు, ఎస్పెషల్లీ పెడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో.